దోమలు కొంతమంది వ్యక్తులను ఎందుకు ఎక్కువగా కుడుతుంటాయి? వాళ్ళ రక్తం అంటే వాటికి ఎందుకు అంత ఇష్టం? నలుగురు పక్కన పక్కనే కూర్చున్నా వారిలో ఏ ఒక్కరినో ఇద్దరినో దోమలు ఎక్కువగా కుడుతుంటాయి. అదే వారి పక్కనున్న వారి జోలికి అస్సలు పోవు. ఇది చాలాసార్లు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. దోమలు కుడుతున్నా వాళ్ళు దోమలు కుట్టినా వాళ్ళ వైపు చూసి బాధపడిపోతుంటారు. ఇక ఈ విచిత్రమైనటువంటి పరిస్థితులపై శాస్త్రవేత్తలు సుదీర్ఘంగా అధ్యయనాన్ని కొనసాగిస్తున్నారు. అయితే వారి అధ్యయనంలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు వెలుగులోకి రాగా అవి దోమలు ఎక్కువగా కుట్టేవారికి షాక్ ఇస్తున్నాయి. ఇంతకీ అధ్యయనంలో ఏం బయటపడింది? దానికి విరుగుడు మందుబాబుల దగ్గరే ఉందా? Let's watch. దోమలు ఇది సాధారణంగా అందరూ ఎక్కువగా ఎదుర్కొనే సమస్య. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కిటికీలు తలుపులు మూసినా చివరికి ఆల్అవుట్ వాడినా కూడా దోమకాటు మాత్రం తప్పదు. అయితే మన ఇంట్లోనే చాలాసార్లు కొందరికి ఎక్కువగా దోమలు కుడుతుంటాయోయ్. అయితే మిగతా వారికి పెద్దగా సమస్యలు ఉండవు. దీంతో వాళ్ళ రక్తమే దోమలకు బాగా నచ్చిందేమోనని జోకులు వేసుకుంటాం. కానీ ఇలానే ఎందుకు జరుగుతుందనే దానిపై శాస్త్రవేత్తలు జరిపినటువంటి అధ్యయనంలో షాకింగ్ విషయం ఒకటి బయటపడింది. ఈ పరిశోధనలో దోమ కాటుకు బీర్కు మధ్య ఉన్నటువంటి ప్రత్యక్ష సంబంధం బయటపడింది. దోమ కుట్టడానికి బీర్కు ఏం సంబంధం అనుకుని ఆశ్చర్యమేస్తుంది కదా. ఈ పరిశోధన రిజల్ట్ను చూస్తే చాలా మంది రియాక్షన్ ఇదే. దోమకాటుపై అధ్యయనం చేస్తున్న ఓ బృందం నెదర్లాండ్స్లో జరుగుతున్న ఓ ఫేమస్ మ్యూజికల్ ఫెస్టివల్ అయినటువంటి లోలాండ్స్లో వేలాది దోమలు ఐదు వందల మంది మనుషులతో ఒక ప్రయోగాన్ని నిర్వహించింది. పరిశోధకులు ఉత్సవ స్థలంలో ఒక తాత్కాలిక ప్రయోగశాలను ఏర్పాటు చేశారు. అక్కడ స్వచ్ఛంద సేవకులు వారి ఆహారం, పరిశుభ్రత, ప్రవర్తన గురించి ప్రశ్నలకు సమాధానం ఇవ్వమని అడిగారు. అప్పుడు పాల్గొనే వారికి దోమలు ఉన్నటువంటి ప్రత్యేక పెట్టెలో చేతులు పెట్టమని కోరారు. ఆ పెట్టెలో చిన్న రంధ్రాలు ఉన్నాయి. కీటకాలు వాస్తవానికి కుట్టకుండానే మనిషి వాసనను పసిగట్టడానికి వీలు కల్పిస్తాయి. కెమెరాలను ఉపయోగించి ప్రతి చేతిపై ఎన్ని దోమలు వాలాయి, అవి ఎంతసేపు ఉండిపోయాయి అనే బృందం ఇక రికార్డ్ చేసింది. ఇక ఫలితాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. బీరు తాగిన వ్యక్తులు దోమలకు వన్ పాయింట్ త్రీ ఫైవ్ రేట్లు ఎక్కువగా ఆకర్షణీయంగా ఉన్నట్లు కనుగొనబడింది. తక్కువ లేదా సన్ స్క్రీన్ ఉపయోగించిన లేదా క్రమం తప్పకుండా స్నానం చేయని వ్యక్తుల పట్ల దోమలు ఎక్కువగా ఆకర్షితులవుతాయని కూడా అధ్యయనం చూపించింది. కాబట్టి బీర్లు ఎక్కువగా తాగుతున్న మందుబాబులు దోమ కాటును భరించాల్సిందే.